హాయ్, నమస్తే, welcome back to Vinni talks. మీరు కాఫీ లవర్సా? అయితే డెఫినెట్లీ ఈ ఐస్డ్ ఫ్రాపేని ట్రై చేయండి. చాలా డెలిషియస్గా ఉంటుంది. సిప్ సిప్లో టేస్ట్ని ఆస్వాదిస్తూనే ఉండొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో చూపించిన విధంగా ఒక గ్లాస్ జార్ కానీ లేదా బాటిల్ కానీ తీసుకుని దానిలో 2 spoons coffee powder, 2 spoons sugar add చేసుకోండి. నేనైతే షుగర్ తక్కువగా యూస్ చేస్తాను. కొంచెం ఎక్కువ యూస్ చేసే వాళ్ళైతే ఎక్స్ట్రా 1 స్పూన్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఫోమీ టెక్చర్ వచ్చేంత వరకు కూడా వీడియోలో చూపించిన విధంగా బాటిల్ని షేక్ చేయాలి. ఇలా జస్ట్ ఒక 2 to 5 minutes అయ్యేసరికి మంచిగా ఫోమీ టెక్చర్ అనేది వచ్చేస్తుంది. ఈ ఐస్డ్ ఫ్రాపే క్రీమీ టెక్చర్తో చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఒక కప్లో ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసిన కాఫీ క్రీమ్ని యాడ్ చేసేసుకోవాలి. తరువాత చిల్లుడు మిల్క్ని యాడ్ చేసుకోవటమే, అంతేనండి. చాలా బాగుంటుంది. ఈవెన్ మనం బయట ఇది తీసుకోవాలి అంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఇంకా కాఫీస్లో వెరైటీస్ మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేసి ఫాలో చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం పోస్ట్ చేస్తూనే ఉంటా. Follow for more. Thank you so much for watching.